హాయ్ ఫ్రెండ్స్, ఇది మా railway Koduru bypass centre సర్కిల్లో మా రామన్ టిఫిన్ సెంటరు. అన్న మసాలా దోశల్లో ఎక్స్పర్టు. అన్న చేసే మసాలా ప్రపంచంలో మనకు ఎక్కడ ఎతికినా దొరకదు. నేను ఎక్కడెక్కడో తిరిగాను, టూర్లు పోయినప్పుడు కానీ ఎక్కడా కూడా ఈ విధంగా ఉండదు మసాలా. ఉల్లగడ్డలు ఉల్లగడ్డలుగా రకరకాలుగా దరిద్రంగా దారుణంగా ఉంటుంది. బయట ఎక్కడ మసాలా తినలేం మనము, ఎంత దూరం పో ఎక్కడైనా పో. ఇక్కడ అన్న మసాలా వేసి దాని మీద పొడేసి దాన్ని వేసి ఆయన చేసిన చట్నీ సాంబార్ కానీ వేసుకొని తింటే స్వర్గలోకాలే. టిఫిన్ అమృతం అంటే అన్న దగ్గర తింటేనే టిఫిన్ అమృతం అని కూడా పేరు పెట్టచ్చు. ఇదేదో వీడియో కోసం చెప్పే గొప్ప కాదు, ఖచ్చితంగా మీరు వచ్చి ఎక్స్పీరియన్స్ చేయండి, చాలా బాగుంటుంది. టిఫిను ఇష్టంగా ఆనందంగా తినాలనుకునే ఎవరైనా కూడా, పైగా తిరుమలకి వస్తుంటారు కదా. నా వీడియో ఈరోజంటే ఒక పదివేల మంది ఐదు వేల మంది చూడొచ్చు, రేపు లక్షల్లో కూడా చూస్తారు దేవుడి ధర్మానం మీ అందరి ధర్మ దయ వల్ల. చూసినప్పుడైనా ఈ వీడియో ఎంత దూరం పోతుంది, చాలా దూరం పోతుంది. అప్పుడైనా మాకు తిరుమలకి మీరు ఇటు హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు తిరుపతి రూట్లో మా కడప దాటుకొని మా రైల్వే కోడూరుకి దాటుకొని పోయేటప్పుడు టిఫిన్ ఖచ్చితంగా ఇక్కడ చేయండి, చాలా బాగుంటుంది. అన్ని క్వాలిటీ వాడతాడు. ఉద్దిపప్పు దాంట్లో వేసే బియ్యము ఆయన వాడే ప్రతిదీ కూడా మనం నూరు నూట యాభై పెడితే ఆయన రెండు వందలుగా పెట్టేస్తాడు, అంత బాగుంటుంది. ప్రతిదీ క్వాలిటీ. సాంబార్కి వాడే కందిపప్పు కానీ దాంట్లో వేసే మొత్తం ఐటమ్స్ ఏమైతే ఉంటాయో అవన్నీ కూడా చాలా క్వాలిటీగా ఉంటాయి. చట్నీ అయితే ఒక్కొక్కటి చెప్తుంటే నోరు ఊరిపోతుంటుంది, అమృతం ఉన్నట్టుంటుంది. చట్నీలో ఎవరైనా కూడా ఒక్కర వేస్తారు గట్టి చట్నీ, లేకపోతే వాళ్ళే సర్వ్ చేస్తారు, కప్పులో వేసిస్తారు. ఇక్కడ అట్టుండదు, మనకు నచ్చినంత చట్నీ నచ్చినంత సాంబార్ వేసుకొని హ్యాపీగా జుర్రుకుంటా తినేయడమే. ఆ అన్న దగ్గర ఇడ్లీ వచ్చి ఇంకొక స్పెషల్, అవి రవ్వ ఇడ్లీ చేస్తాడు. మా కోడూరులో రవ్వ ఇడ్లీ దొరికేది తక్కువ, వాటిలో అన్నకాడ ఇడ్లీ స్పెషలు. ఇడ్లీ దింపడం ఆలస్యం వెళ్ళిపోతూనే ఉంటాయి పార్సల్. చాలా కష్టం ఇడ్లీ పట్టుకోవడం అన్నకాడ, అంత బిజీగా ఉంటుంది. దేవుడి ధర్మాన అన్న ఇంకా పది కాలాల పాటు ఈ టిఫిన్ సెంటర్ నడపాలని, బాగా దేవుడి ధర్మాన బాగా పది రూపాయలు ఇంకా సంపాదించుకొని మంచి పొజిషన్లో ఉండాలని, అన్న మసాలా దోశలు మనకు లైఫ్ లాంగ్ అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎగ్గు మసాలా కూడా అన్న వేస్తే షార్ట్ వీడియో చేస్తున్నాను. ఎగ్గు మసాలా నేను డబుల్ ఎగ్ మసాలా తిన్నా ఈరోజు. అది టేస్ట్ కాదబ్బా, ఎంత చెప్పినా తక్కువే అన్న గురించి, అంత బాగా చేస్తాడు. ఇది కేవలం మా కోడూరు ప్రజలకు మటుకే ప్రస్తుతానికి ఇది అవకాశము. మీరందరూ ఎక్కడి నుంచైనా పరిసర ప్రాంతాల్లో ఉంటే ఖచ్చితంగా రండి. ఇప్పుడు ఆరో తేదీ హైదరాబాద్కు పోతున్నా నేను. రాపుల్ రాహుల్ సిప్లిగంజ్ ఒక ఇడ్లీ బాగుంటాయని చెప్పిన వీడియో వైరల్ అయింది కాబట్టి దాన్ని ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ చేద్దాము. అలాగే కుమారి ఆంటీ కాడికి పోయి కూడా తిని వీడియో పెడదామని నేను ఆరో తేదీ వెళ్తున్నాను. ఆ విధంగా మంచి తిండి ఎక్కడ దొరుకుతుందో అక్కడ ఖచ్చితంగా మనం తిండి తినే మనుషులం కాబట్టి ఖచ్చితంగా మనకి ఏదైనా కోరికలు ఉన్నాయంటే తిండిలోనే నైంటీ పర్సెంట్ ఎక్కువ ఎవరికైనా కూడా తినే వాళ్ళకి, భోజన ప్రియులకి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఖచ్చితంగా టిఫిన్ ఇక్కడ ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. అంత బాగుంటుంది. ఎంత చెప్పినా తక్కువే అన్న గురించి. ఒక్కసారి తింటే కానీ మీకు తెలీదు దీని విలువ ఏందో, ఆ విషయం ఏందో. క్వాలిటీ కూడా మామూలుగా దోశ మనం బయట తింటే కనీసం ఒక రోజు అరగదు. అది ఏం వాడతారో అంత దరిద్రంగా వాడుతుంటారు. దోశ బయట తినాలంటే భయం. అలాంటిది అన్న వేసే ఏం వాడతాడో మనం తింటే ఒక గంట కరిగిపోయి మళ్ళీ ఆకలేస్తుంది. అంటే మన ఇంట్లో కన్నా కూడా క్వాలిటీ అయిన వస్తువులు వాడి అన్న చేయడం జరుగుతుంది. నాకు అన్న గురించి, అన్న గొప్పతనం గురించి ఎంత చెప్పాలన్నా టైం సరిపోవటం లేదు. నా వర్క్ ఒక్కరు బిజీగా ఉండడం వల్ల ఒక నాలుగు నిమిషాల వీడియోనే తీయగలిగాను. నెక్స్ట్ టైం ఇంకా ఒక అరగంట అయినా అన్నది తీసి ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.